హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక గోరా అమరేంద్రతో ఇలా అంటూ ఉంటాడు, మర్యాదగా మీ చేతిలో ఉన్న ఆస్తికలు నాకు ఇచ్చేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మీతో నాకు పని లేదు, నాకు కేవలం అస్థికలు మాత్రమే కావాలి అని చెప్పడంతో ఇక అస్థికలు మిస్సమ్మ చేతిలో ఉండడంతో మిస్సమ్మ ఇంకా అమ్మ వాళ్ళందరూ చాలా భయపడిపోతూ ఉంటారు. ఇక గోరా అస్థికల కోసం ముందుకి వచ్చేస్తూ ఉంటాడు. అమరేంద్ర ఊరుకోకుండా గోరా దగ్గరికి వెళ్తాడు. ఇక గోరా వెనకాల ఉన్న మనుషులు ఒక్కొక్కరుగా అమరేంద్ర దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిని అమరేంద్ర కొడుతూ ఖండిస్తూ ఉంటాడు. అలా ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి అమరేంద్రపై దాడి చేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తూ పిల్లలు ఇంకా మిస్సమ్మ చాలా భయపడిపోతూ ఉంటారు. ఇక గోర మాత్రం చాలా గట్టి గట్టిగా అని చెప్పి అరుస్తూ పట్టుకోండి, ఆ అస్థికలు తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా గోరా దగ్గర ఉన్న ఆ దుండగులందరూ కలిసి ఇక అమరేంద్ర పైన దాడి చేయడానికి వచ్చేస్తూ ఉంటారు. ఇక ఒక్కొక్క వైపు నుంచి ఒక్కొక్కరుగా అమరేంద్రని గట్టిగా పట్టుకొని దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ అమరేంద్ర ఎక్కడ తగ్గకుండా అందరినీ ఒక్కసారిగా ఎదుర్కొంటూ వెనకాల పడ్డ వాళ్ళందరినీ ఒక్కసారిగా తోసేస్తూ వాళ్ళందరితో ఫైట్ చేస్తూ ఉంటాడు.